నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. నా వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే మరింతమంది నా వాయిస్ చేర్చడానికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈరోజు టాపిక్ రోజు ఇతని మీద చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ సంఘటనలు కూడా అలా ఉంటున్నాయి అనమాట. అల్లు రామలింగయ్య గారి మనవడు, అల్లు అరవింద్ గారి ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారి కొడుకు మరియు దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినటువంటి నటుడు అల్లు అర్జున్ కోసం డిసెంబర్ ఫోర్త్న జరిగినటువంటి ఆ స్టెప్ యాడ్ ఏదైతే జరిగిందో, బాధితురాలు ఎవరైతే ఉన్నారో రేవతి చనిపోవడం మరియు కుమారుడు శ్రీతేజ్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఈ రోజున ఇప్పటికి కూడా కోలుకోలేకుండా ఆయన చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు వెంటిలేటర్ మీద. అల్లు అర్జున్ని డిసెంబర్ థర్టీన్త్న ఆయన అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత నాంపల్లి కూడా ఈయనకి రిమాండ్ విధించింది. రిమాండ్ విధించిన దీని మీద మళ్ళీ కూడా the famous lawyer అయినటువంటి నిరంజన్ రెడ్డి గారి ద్వారా, మరి అది చిరంజీవి గారు చెప్పారా లేకపోతే ఎందుకంటే చిరంజీవి గారికి అతి సమీపమైనటువంటి వ్యక్తి అయినా ఆయన చెప్పారో, మరి ఎట్లాగా వీళ్ళు చేసి వీడిని ఎలా అయితే బెయిల్ ఇప్పించారు, మధ్యంతర బెయిల్ హైకోర్టు ద్వారా ఇప్పించారు. నాంపల్లి కోర్టు రిమాండ్ విధించినా కూడా బెయిల్ ఇప్పించినప్పుడు ఈయన బెయిల్ ప్రతులు ఏవైతే ఉన్నాయో అవి పోలీసు ఆఫీసులను పోలీస్ ఆఫీసర్ చేరపోవడం వల్ల ఈయన రాత్రంతా పోలీస్ స్టేషన్లో గడిపి ఉదయాన్నే బయటకు వచ్చాడు. ఆ ప్రీతం నాయకులు మరియు గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు, చట్టాలు అనేవి మన దేశంలో డబ్బున్న వాళ్ళకి ఒకలాగా, డబ్బు లేని వాళ్ళకి మరొకలాగా పనిచేస్తాయని చెప్పేసి. సో అది నాకు ఈ విషయంలో రుజువైంది అనిపిస్తుంది. ఇక్కడ అల్లు అర్జున్ తప్పు చేశాడా, అల్లు అర్జున్ తప్పు చేయలేదా అనేది పక్కన పెడితే, ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అంటేనే high density population, high density traffic ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్న కొన్ని ఏరియాలో అది కూడా ఒకటి. దట్టు చాలా థియేటర్స్ ఫేమస్, సిటీ మధ్యలో ఉంటుంది. అప్పుడు మరింత జాగ్రత్తగా వెళ్ళాలి కదా. వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే అవసరం అనుకుంటే ఇంత పెద్ద స్టార్ వస్తున్నాడు కాబట్టి ఏం చేస్తారంటే అక్కడ ఇప్పుడు ఈయన ముందుగానే ఇన్ఫార్మ్ చేసుకోవాలి. ఒకవేళ చేసినా మరి అది ఎందుకనో సఫలీకృతం కాలేదు. అది చెప్తే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఒక బందోబస్తు ఏర్పాటు చేయడము, ఒక రోప్ మేనేజ్మెంట్ చేయడం, ఇవన్నీ చేసి ఈయన జాగ్రత్త పంపించడం అనేది జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో ఒక ఏజెన్సీ కూడా తీసుకుంటాడో ఒక బలమైనటువంటి వ్యక్తుల్ని బౌన్సర్లుగా పెడుతున్నారు. మరి మరి వీళ్ళు సూట్ వేసేసినటువంటి రౌడీ షీటర్లను పెట్టినట్టుగా మాకు అనిపిస్తుంది. అటువంటి బలమైన వ్యక్తుల్ని వీళ్ళకి వీళ్ళే తోలుకుపోయి అక్కడ విపరీతమైనటువంటి నానా యాగి చేసి, ఎలా అయితే అక్కడ అందమైనటువంటి కుటుంబం, భార్య భర్త, ఒక బాబు, ఒక అమ్మాయి, నలుగురు ఉన్నటువంటి అందమైనటువంటి కుటుంబాన్ని వీళ్ళు చిదిమేశారు. అది వాళ్ళ యొక్క స్వయంకృతాపరాధమా లేకపోతే దీనివల్ల జరిగిందా అని చెప్పేసి తర్వాత ఆ తొక్కిసలాటకి ముఖ్య కారణము ఈ యొక్క బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బలంగా నెట్టడం వల్ల మరింత తొక్కిసలాట జరిగింది. ఓకే, దాని వరకు. దాని మీద చనిపోయినటువంటి రేవతి భర్త ఆయన కేసు పెట్టాడు, కేసు నమోదైంది. తర్వాత ఆయన విత్డ్రా చేసుకుంటా అంటున్నాడు. తర్వాత విషయం, ఈయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఈయన బయటకు వచ్చాడు. ఉన్న వాళ్ళు కాబట్టి చాలా విపరీతంగా ఖర్చు పెట్టి ఈయన బయటికి తీసుకొచ్చారు, కాదని అనట్లేదు. కానీ బయటికి తీసుకొచ్చిన తర్వాత ఈయన స్వాతంత్ర సమరయోధుడా, లేదంటే హక్కుల కోసం పోరాడేటటువంటి వ్యక్తా, లేదా ఈయన సినిమాల ద్వారా జనాలకు ఎంతో ఇన్స్పిరేషన్ కలిగించి మూవీస్ చేసినటువంటి గొప్ప వ్యక్త కాదు కదా. ఈయన ఒక సినిమా స్టార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ఏమని చెప్తున్నారంటే, ఆజ్ తక్ ఇంటర్వ్యూకి ఇచ్చి వీళ్ళు ఒక బిజినెస్ మ్యాన్స్, బిజినెస్ పెట్టుబడి పెడతారు, డబ్బులు తెచ్చుకుంటారు. అదేవిధంగా ఈరోజు పదకొండు వందల కోట్లు వచ్చింది, పదిహేను వందల కోట్లు వచ్చిందని చెప్పి అల్లు అర్జున్ గారు లేకపోతే వాళ్ళ చిత్ర బృందమో చెప్తున్నప్పుడు, మరి ఆ యొక్క ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో ఆ విక్టిమ్స్కి కనీసం వెళ్ళి ఈయన ఇప్పటికొచ్చి పరామర్శ చేయలేదు. ఏమనంటే లీగల్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఎక్యూజర్ అంటున్నప్పుడు దాన్ని విడిపించుకోవడానికి, దాని నుంచి ఒకరోజు జైలు నుంచి బయటకు రావడానికి ఇన్ని ప్రయత్నాలు చేసావు కదా. ఆ కుర్రోడు చావు బతుకుల మధ్య తల్లి చనిపోయిందని కూడా ఆ కుర్రోడు తెలియదు. ఇంకా ఆ పాప కూడా అమాయకంగా మా అమ్మ ఇంకా వస్తుంది ఊరు వెళ్తుంది అంటుంది కదా. ఈయన అకారణంగా ఈయన ఏమీ జైలుకి తీసుకెళ్ళలేదు కదా. ఈయన ఏదో ఆ రోజే వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని కన్విన్స్ చేసుకుని వచ్చుకుంటే ఈయన ఇచ్చే పాతిక లక్షలు కాదు, ఇంకొక పాతిక లక్షలు ఆ అమ్మాయిని తిరిగి తీసుకురాలేవు. కానీ ఆ ఆ కుటుంబానికి ఎంతో కొంత ఊరట లభించేటటువంటి ఉంట ఉంటుంది కదా. అది ఇచ్చావు, ఇరవై ఐదు లక్షలు ఇచ్చావు. కానీ మరి వెళ్ళి వాళ్ళని పరామర్శించడానికి ఏమైంది? ఒక మాట నీకు ఇక్కడ లీగల్ ఇష్యూస్ అడ్డొచ్చేస్తున్నాయా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి? అంటే డబ్బున్నవాడికి లోకం దాసోహం, పైసా మే పరమాత్మ హై అంటారు. అలాగే ఈరోజు కనిపిస్తూ ఉందన్నమాట. డబ్బు, అధికారం, బంధుగణం ఇవన్నీ ఉన్నప్పుడు ఎట్లాంటి కార్యక్రమాలు చేసినా బయటకు వచ్చేయచ్చు అనేది చాలామంది తెలుస్తుంది. అందులో ఈరోజు అల్లు అర్జున్ గారి విషయంలో కూడా ఇదవుతుంది. ఈ రోజు ఇదే ఇదే టాపిక్. అసలు ఈ టాపిక్ కన్నా నేను వేరే సిరీస్ చేద్దామని చెప్పేసి కృతనిశ్చయంతో దాని మీద స్టడీ చేస్తున్నా. అటువంటిది ఎవరో ఒకరు అంటున్నారు ఈ టాపిక్ మీద చేయమని చెప్పేసి. ఈయన వెళ్ళి వాళ్ళని కలవడం, ఈయనేమో చిరంజీవి గారు ఇంటికి వెళ్ళారు, అలా ఈయన చూడడానికి అలా ఆయన వస్తున్నాడు, ఈయన వస్తున్నాడు, రానే తప్పేం లేదంత. ఇండియా లెవెల్లోనే పేరెన్నికగల యాక్టరు, ఈయనకి అవార్డులు రివార్డులు అన్నీ వచ్చాయి, కాదని అనట్లేదు. దాంట్లో అందరం సంతోషిస్తాం, ఒక తెలుగువాడిగా మనందరం గర్విద్దాం. కానీ ఈయన చేసేటటువంటి ఈ యొక్క అవివేకమైనటువంటి ఆలోచన తెలియదు, మరి లేకపోతే ఈయనకు ఉన్నటువంటి అహంభావమో తెలియదు. కానీ ఒక విక్టిమ్స్ అక్కడ ఉంటే కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించడమో, లేదంటే వాళ్ళ ఇంటికి పిలిపించుకొని మాట్లాడుకోవడమో, లేదంటే హాస్పిటల్కి ఎప్పటికప్పుడు ఫోన్లో టచ్లో ఉండొచ్చు. కానీ వెళ్ళి ఒకసారి మనం పరామర్శించింది ఒకలా ఉంటుంది, మనం ఫోన్లో మాట్లాడింది ఒకలా ఉంటుంది. ఒక రోజు పెట్టేసేసి వదిలితేనే ఇందులో ఈగోలు ఉన్నాయి, ఇందులో రాజకీయాలు ఉన్నాయి, ఇందులో ఎన్ని ఎన్నైనా ఉండొచ్చు. ఎందుకంటే నువ్వు అలా రాజకీయ పార్టీలకు నువ్వు కూడా ప్రచారం చేయడానికి వెళ్తున్నావు కాబట్టి ఉండుండొచ్చు సుమి. దీనికి చిరంజీవి గారు కనుక ఈయన కూడా ఈయన పిలుచుకొని పదే పదే చుట్టాలు ఈయన కూడా ఈయన రిలీజ్ చేయడం ఈయనే సహాయం చేశాడు చిరంజీవి గారు అని చెప్పి చాలామంది అంటున్నారు. సో కుటుంబంలో కుటుంబంలో ఎన్నెన్నో ఉండొచ్చు, మళ్ళీ కలుస్తారు, ఇవన్నీ తప్పులేదు. కానీ ఈ విధంగా చేయడం అనేది అది సభ్య సమాజానికి కరెక్ట్ అయిన మెసేజ్ కాదు. మీ కష్టం, మీరు మీరు సినిమాలు తీసి మిమ్మల్ని నచ్చితేనే సినిమాలు చూస్తారు, లేదంటే చూడరులే. ఒక విషయం జరిగినప్పుడు, ఒక ప్రమాదం జరిగినప్పుడు, సంఘటన జరిగినప్పుడు, హృదయ విదారకమైనటువంటి ఒక ఘటన జరిగినప్పుడు మనలో హృదయం చలించిపోవాలి. దయచేసి అల్లు అర్జున్ గారు లాంటి ఇంత పెద్ద హీరో కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్తే అసలు ఈయనకి మంచి గుడ్ will వచ్చేది. అలా కాకుండా ఈయన దగ్గరికి చాలామంది వస్తున్నారు కదా, ఇవి కూడా ఈరోజు మైనస్గా మారుతున్నాయి. ఇది ఎలాగ ఇలా ఉందంటే చివరికి జానీ మాస్టర్కి ఏదైతే అక్యూజ్ అయ్యారో, ఒక్కసారి అక్యూజ్డ్ అంటే నీకు కన్విక్షన్ వస్తుందా లేదా తర్వాత విషయం. అక్యూజ్డ్ అన్న తర్వాత ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటే రేపు పొద్దున్న నేషనల్ అవార్డు కూడా వెనక్కి వెళ్ళేటటువంటి ప్రమాదం మా అల్లు అర్జున్ గారికి ఉంది. మెగా ఫ్యామిలీ అంతా ఒకే తాటిపై ఉన్నారు అని చెప్పేసేసి జనాలకు చెప్పడం కన్నా ప్రధానం మీరు ఒక తాటి మీద ఉన్నారా లేదా అనేది కాదు. అందరూ మెగా ఫ్యామిలీకి అనుకూలంగానే ఉంటాం. చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది మాకు శాసనం. ఇది నలుపు కాదు ఇది తెలుపు అనడంకో అలాగే చూస్తాం. ఆ విషయంలో మేము కట్టుబడి ఉంటాం. కానీ ఈ విధంగా చేయడం వల్ల మీకు వచ్చి మంచి పేరు కన్నా చెడ్డ పేరు మూట కట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ దీనికి ఏం జరిగిపోయిందో తెలియదు. మరి ఈ సెలబ్రిటీలు అందరూ వచ్చి ఈయన దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నారు, ఏమైందో కూడా మాకు అర్థం కావట్లేదు. ఒక నైటు శుభ్రంగా నైట్ అవుట్లో ఈ సెలబ్రిటీలు చాలామంది నిద్రపోయే టైమే రెండు మూడు అట. ఈయన ఐదు ఆరు ఆరు గంటలకి ఏడు గంటలకు బయటకు వచ్చినట్టున్నాడు తెల్లారి ఉదయం. దానికే ఇంతమంది ఎదురు చూస్తున్నారని చెప్పేసి అంటున్నారు కదా. మరి ఆ బాబు ఆ తండ్రి చెప్తున్నాడు నాకేం అవసరం లేదండి, మేము విత్డ్రా చేసుకుంటాం కేసుని. అంత మంచి మనుషులను అర్థం చేసుకొని ఇన్స్టెంట్గా వాళ్ళకి చేయాల్సినటువంటి కొన్ని ఏవైతే ఉన్నాయో అవి మానవతా దృక్పథంతో చేస్తే బాగుండేది అనేది మా అభిప్రాయం. నా వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరి ఎక్కువ మంది నా వాయిస్ చేరడానికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోవద్దు. Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.